హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు ఇంకొక హెల్దీ అయినటువంటి లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో హెల్దీ అయినటువంటి lunch box recipes చాలా ఉన్నాయి, చూసేయండి. అంతేకాకుండా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక కప్పు వరకు నేను బాస్మతి రైస్ని తీసుకున్నాను. వాటర్ పోసి శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వాటర్ పోసుకొని నాననివ్వండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్ అనేవి కొంచెం వెచ్చబడిన తర్వాత ఒక కప్పు వరకు మిల్ మేకర్ని తీసుకోండి. ఒక 5 నిమిషాల వరకు మిల్ మేకర్ని ఉడకనివ్వండి. ఇలా పొంగు పట్టినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. తర్వాత ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకొని కొంచెం లైట్గా అలాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇలా సన్న ముక్కల్లా కట్ చేసుకొని ఫ్రై చేయండి. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని వీటన్నిటిని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. 2 రెబ్బల కరివేపాకుని కూడా వేసుకోండి. ఒకసారి బాగా కలిపుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటాలని ఒక్కసారి ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలిసే విధంగా కలబెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు టమాటాలని మగ్గనిద్దాం. టమాటాలంతా కొంచెం మెత్తబడిన తర్వాత ఒక అరకప్పు వరకు పెరుగుని తీసుకొని ఆ తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే రుచికి సరిపడినంత వరకు సాల్ట్ని వేసుకొని ఒక్కసారి అంతా కలిసే విధంగా బాగా కలిపుకోండి. ఇలా కలిపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి మిల్ మేకర్లో ఉన్న వాటర్ని మొత్తం తీసేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా మిల్ మేకర్స్ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసే విధంగా బాగా కలబెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు మసాలా అంతా మిల్ మేకర్కి పట్టే విధంగా ఉంచుకున్న తర్వాత మూత తీసి ఒకసారి కలబెట్టుకొని ఒక గుప్పెడు కొత్తిమీరని, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని ఇందులోకి యాడ్ చేసుకుని రైస్ అంతటికి మసాలా పట్టే విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు రైస్కి 1.5 కప్పు వరకు మనం వాటర్ని తీసుకోవాలి. ఇలా వాటర్ని తీసుకొని ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకొని బాగా కలిసే విధంగా కలబెట్టుకొని కుక్కర్ పెట్టుకొని మీడియంలో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత వేడివేడిగా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. చిటికెలో మీల్ మేకర్ పులావ్ని ఇలా చేసుకొని లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకుంటే పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.